Welcome to A9TV. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఏపీ ఎన్డీఏ ముస్లిం జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు అరీఫుల్లా వరద బాధితులకు ఆదుకున్నారు. విజయవాడలోని ఇబ్రహీంపట్నంలో వరద ముంపు వాసులకు బ్రెడ్లు, పాలు, ప్రభుత్వ మెడికల్ కిట్లను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయవాడలో తుఫాను ప్రభావంతో కురిసిన అకాల వర్షాలకు ప్రజలు భోజనాలు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. వరదల కారణంగా ప్రజానీకం సర్వం కోల్పోయి నిరాశ్రయులుగా మిగిలిపోయారన్నారు. రాజకీయ పార్టీలకు అతీతంగా ఏపీ ఎన్డీఏ ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో వరద బాధితులను ఆదుకోవడం జరుగుతోందన్నారు. విజయవాడ వరద ముప్పు వాసుల కోసం యావత్తు ప్రజలు, సంఘ సేవకులు వివిధ రాజకీయ పార్టీలకు అతీతంగా ముందుకు వచ్చి ఆదుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కళ్యాణ్, బాబ్జీ, కాదర్, ఆరిఫ్, సోహెల్ తదితరులు పాల్గొన్నారు.
లోతట్టు ప్రాంతాలలోని ప్రజలను
చేతిలో లాక్కున్నారు. చూడండి కవర్ తిరిగిందో.
అందరికీ నమస్కారం. మన వారం నుంచి కురుస్తున్న వర్షాలకు విజయవాడలో చాలా ప్రజలు ఇబ్బందికరంగా, వాళ్ళు ఎటువంటి అంటే భోజనాలు లేకుండా, నీళ్లు లేకుండా కట్టబట్టలతో బయటికి వచ్చారు. వాళ్లకు ఎటువంటి సౌకర్యం కూడా లేకుండా చాలా బాధాకరము. దీనికోసము మనం అందరం కలిసి, ఎవరు కూడా పార్టీ లేకుండా, మతం లేకుండా మేమందరము ఆంధ్రప్రదేశ్ టోటలీ ఈడ వచ్చేసి లీడర్స్ అయితే ఏమి, కార్యకర్తలు అయితే ఏమి, మామూలు సంఘ సేవలు అయితే ఏమి, వీటికి వచ్చేసి వీళ్ళకి ఆదుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు కొంత నా చేత వరకు సహాయం చేస్తానే ఉన్నాను. ఈ వారం నుంచి కూడా చేస్తానే ఉంటాను. దేవుని దేవాల వీళ్ళంతా ఈ అన్ని సమస్యలు తీరే వరకు నేను విజయవాడలోనే ఉండి వాళ్ళ సమస్యలను కూడా తెలుసుకొని అధిష్టానం దృష్టికి తీసుకుపోతాను. అదేవిధంగా సెంట్రల్లో కూడా ఈ ఆంధ్రప్రదేశ్కి చాలా చాలా అవసరం, మనకు చాలా డబ్బులు అవసరము. వాళ్ళు కూడా దీనికి దృష్టిని పట్టుకొని ప్రజలందరికీ పెద్ద అమౌంట్లో మన ఆంధ్రప్రదేశ్కి డబ్బులు కేటాయి.